ఎవరైనా మెసేజెస్? హలో గాయ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు అని చెప్పడానికి ఎవరైనా ఉంటే కదా మామ. ఒక గేమ్ ఆడదాం. ట్రై హార్డ్ నయ్యాయేకి. ఏటప్పా మెసేజ్లు ఏమీ రాలేదు, కామెంట్స్ ఏమీ రాలేదు. ఎవరైనా ఉన్నారా లైవ్లో? ఉన్నట్లయితే కామెంట్ చేయండి గాయ్స్. ఏ ఏ ఏ కామెంట్స్ మనకేం కామెంట్స్ రావట్లేదే ఇక్కడ. హలో, ఎవరైనా ఉన్నారా లైవ్లో? Excuse me. So five members అయితే వాచింగ్. ఒక్క నిమిషం గైస్, ఇప్పుడే వస్తాను.
ఎవరైనా ఉన్నారా? ఓకే, మరి ఒక గేమ్కి వెళ్తాను. మీకు ఒకవేళ నాకు టీమ్ ఐడి కనిపిస్తా ఉంటే దో టీం కూడా తెస్తాను, రండి గైస్. సో టీం కూడా తెస్తున్నా. సో టీం కూడా అయితే three eight three eight five two double zero five three eight five two double zero five. మీకు టీం కూడా కనిపిస్తున్నట్లయితే రండి ఒకసారి చూద్దాం. నాకైతే ఏం అర్థం కావట్లేదు ఇందులో, కామెంట్స్ కానీ ఆర్ఎల్స్ ఏమీ రావట్లేదు అనమాట. చూద్దాం ఒకసారి, ఫస్ట్ ట్రైల్ వేస్తాను after long time. Three eight five two double zero five. మీకు కానొచ్చినట్లయితే వచ్చేయండి, ఆడుదాం ఒక గేమ్, ఆడుదాం మంద్రా. Anybody once again three eight five two double zero five. Three eight five three eight five two double zero five. Oh.
సో ఓకే, మొత్తానికి మన భయ్య అయితే వచ్చాడు. వన్స్ అగైన్ మళ్ళీ ఇంకోసారి చెప్తా, టీం కూడా అయితే three eight five two double zero five అనమాట. సో ఇంకెవరైనా వచ్చే పని అయితే ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. అండ్ ఒక గేమ్ అయితే ఆడదాం. నెక్స్ట్ నుంచి కొంచెం మిస్టేక్స్ ఏమైనా ఉంటాయి రికవర్ చేసుకుంటా, కామెంట్స్ అవన్నీ రావడానికి చూసుకుంటా. స్టార్ట్ చేస్తున్నాం. ఒక ఫైవ్ లెక్క పెట్టి స్టార్ట్ చేస్తాం. ఊ అమ్మో బాబాయ్, ట్రై ఆడ్ కూడా వచ్చాడు. Welcome bye, welcome to the stream bye. Hello hello. సరే ఓకే, ఇంకొకరు ఏమన్నా వస్తారేమో చూద్దాం. సో వీవింగ్ చూసుకున్నట్లయితే ఇక్కడైతే ఫైవ్ ఉన్నారు. వావ్ అవసరం. లైక్స్ అయితే ఫైవ్కి వెళ్ళినాయి. ఒక మ్యాచ్ అయితే కొడదాం అనమాట, వెళ్ళిపోతాం, ఆడుదాం Andhra. So first live after long time and first game ఆడుతున్నాం అనమాట. భయ్యా వెళ్ళిపోతాడా? సో మొత్తానికి అయితే స్టార్ట్ అయితే చేసినాం మ్యాచ్ని. సో ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది.
Free Fire India is set in a virtual world and is not.
comments రాలేదు, so comments వస్తే ఇంకా బాగుంటుంది. No problem. Mobile మొత్తం బాగా హీట్ అయిపోతుంది లైవ్. చురుకు చురుకు అంటుంది ఫోన్. నా వాయిస్ మీకు క్లారిటీగా వస్తుందా లేదా అని అయితే చూద్దాం. ఇది జస్ట్ ట్రయల్ మాత్రమే. ఓకే అయితే అన్నీ మనం కంటిన్యూషన్ చేద్దాం అనమాట. Don't worry. అదరయ్యండి అదరయ్యండి.
First Doom.
ఇంకా ఇంకా ఒక్కరైతే ఎలిమినేట్ చేసాం.
Head there.
యుద్ధం అయితే చేస్తాం.
Takedown.
So okay, మొత్తానికి అయితే ఫస్ట్ రౌండ్ అయితే కొట్టేసాం గైస్. ఇది జస్ట్ అయితే త్వరగా ఎండ్ చేసేస్తాం లైవ్ అయితే, బట్ ట్రయల్ అయితే చేసాం అనమాట.
Need equipment.
So another viewing ఎవరప్ప అక్కడ కామెంట్ చేసినా కూడా తెలియట్లేదే నాకు. సో చూద్దాం, నో ప్రాబ్లం. సో ఎవరన్నా వస్తారంటారా?
Head there.
నాకు తెలుసురా మీరు ఇక్కడే ఉంటావు.
Help me! Help me!
Doom.
తప్పు చేశాను గైస్, నేను చాలా పెద్ద తప్పు చేశాను.
Double takedown.
మరి ఈ రౌండ్ మన వాళ్ళు కొడతారా లేదా చూద్దాం. So two in two duo versus duo match అయితే జరుగుతుంది. ఇక్కడ మన వాళ్ళు కొడతారా లేదా మీరు కామెంట్ చేసినా కూడా నాకైతే తెలియదు.
Good luck, bro.
మరి చూద్దాం. ట్రై హార్డ్ దగ్గర అయితే ఎనిమిది ఉన్నాడు, మస్తు ఆడతాడు ట్రై హార్డ్. ఇంకొక ఖతం, ఓన్లీ వన్ కసక్ ఆయన కొట్టేసినామంటే కసక్ అయిపోద్ది రౌండ్. ఓకే ట్వంటీ సిక్స్ మస్త్. ఓ my God, quadra కొట్టాడు మన ట్రై హార్డ్. మామూలు కామెంట్స్ కనిపిస్తా ఉంటే హ్యాష్ ట్యాగ్ ట్రై హార్డ్ guys అని చెప్పునట. So two rounds. So sorry guys, మీరు ఎవరైనా కామెంట్ చేస్తా ఉంటే నాకైతే ఇక్కడ కనిపించట్లేదు, ఏమనుకోకండి. సో కొంచెం ఈ మిస్టేక్స్ నేను రికవర్ చేసుకుంటాను, నో ప్రాబ్లం.
Need equipment.
పిల్లలు వచ్చారమ్మా మీరు ఇక్కడికి? ఎనిమిది వస్తున్నారు.
ఇక్కడ మార్క్ అయితే చేసి ఎవరు రాజా? మీ రాజా ఎక్కడున్నావు?
First Doom.
Help me! Help me! Help me!
వచ్చేసాను వచ్చేసాను.
Help me! Help me! Go for the airdrop. Enemy spotted! Help me! Spotted. Head to the safe zone.
Double takedown.
బామర్ది గాడు ఎక్కడున్నాడు? త్వరగా ఎక్కువే ముడి ముడి.
Double takedown.
Shoot, sorry అమ్మా, సారీ సారీ సారీ. మొత్తానికి మనం ఒక రౌండ్ అయితే ఓడిపోయినాం.
Need equipment.
ఎంత
Go, go, go!
Thanks. Thanks.
So బతికిచ్చేసాం మన ట్రై హార్డ్ మామనైతే. సో ఇంకా ఓన్లీ వన్ రౌండ్ గైస్, అది అయిపోతే మనమైతే సరదాగా లైవ్ అయితే ఎండ్ చేసేస్తాం.
Need equip.
మళ్ళీ మళ్ళీ రాని రోజు ఏ.
Need equip. Need equipment.
Go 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 Sunrisers.
Enemy spotted.
ఎక్కడున్నారు?
Enemy spotted. Enemy spotted. Enemy spotted.
ఎక్కడమ్మా enemies? Enemy spot
Enemy spotted.
వాళ్ళ స్పాట్ ఎక్కడో, ఎనిమి స్పాట్ ఎక్కడో.
First two. Double takedown. Double takedown.
ఖతం Bru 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 try hard అంటాడు, ఎందుకంటే నాలుగు కిల్లు కొట్టాడు కదా క్వార్టర్. ఫోర్ టీమ్స్ బుయ్యా అంట మంది, మనకే తెలియదు. ఓకే, మొత్తానికి అయితే బూయా అయితే కంప్లీట్గా అయిపోయింది గైస్. సో ధన్యవాదాలమ్మా మీ యొక్క అద్భుతమైన ప్రదర్శనను ప్రదర్శించినందుకు. సో ఇదనమాట గైస్ విషయం అయితే. సో అందరికీ thank you for your supporting and take care, bye bye. మళ్ళీ లైవ్లో కలుద్దాం, అది ఎప్పుడైనా మళ్ళీ చెప్తాను. అంతవరకు సెలవు, టాటా, బాయ్ బాయ్ యార్.